నమస్కారం అండి లక్ష్మీనారాయణ గారు.
నమస్తే అండి.
సో సతీష్ గారు, ట్రెండ్స్ స్టార్ట్ అయినాయి. షేక్పేటలో అరవై రెండు ఓట్ల ఆధిక్యంలో మీ పార్టీ ముందంజలో ఉంది. సో మీరు ఇచ్చినటువంటి ప్రామిసెస్ వర్కౌట్ అవుతున్నాయి అని అనుకుంటున్నారా? ఏంటి మీ అంచనా? మ్యూట్లో ఉన్నారు, మ్యూట్లో ఉన్నారు.
One thousand one forty four ఓట్లు రిజల్ట్
వన్ మీరు మ్యూట్లో ఉన్నారండి, దయచేసి అన్మ్యూట్ చేయండి. సో లక్ష్మీనారాయణ గారితో పడదాం. సో లక్ష్మీనారాయణ గారు, సో బీజేపీ ఖచ్చితంగా త్రిముఖ పోటీ, మేము కూడా రెండు పార్టీలకు పో హోరాహోరీగా వాటితో ధీటుగా మేము కూడా ప్రచారంలో పాల్గొన్నాము, మాకు కూడా విన్నింగ్ ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్తున్నారు. సో ఇప్పుడు మరి మీ అంచనాలు ఏంటి, ఎలా ఉన్నాయి?
అంటే బలాన్ని పెంచుకుంటాం అనేటువంటి అంచనాలు ఉన్నాయి. రెండో విషయం ఏదైతే ఇందాక టిఆర్ఎస్ ప్రతినిధి సతీష్ మాట్లాడినప్పుడు వారు చెప్తా ఉన్నారు, ఏదైతే గతంలో అభివృద్ధి పరిచినం, అభివృద్ధి అనేది దినదినం మారుతూ ఉంటుంది అనేటువంటిది, వేసిన రోడ్లు కానీ, వేసిన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, వానలు వస్తే వరదలు అవుతున్నటువంటి పరిస్థితి కానీ, ఆ వీధులలో ఉన్నటువంటి దుస్థితి కానీ, అక్కడ అక్కడ ఉన్నటువంటి పరిస్థితి కానీ, ఇది అంటే నేను అడుగుతా ఉన్నాను, గతంలో మేము అభివృద్ధి పరిచినాము పదేళ్ల పరిపాలనలో అని కాంగ్రెస్ చెప్పింది. ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల పరిపాలన వదిలిపెడితే గతంలో పదేళ్ల పరిపాలనలో కాంగ్రెస్ ప్రాతినిధ్యం వహించింది, ప్రభుత్వం నిర్వహ ప్రభుత్వం కాదు. మరి తర్వాత తదనంతరం తెలంగాణ రాష్ట్రాన్ని పది
కాంగ్రెస్
one thousand ninety one.
పది సంవత్సరాలు బీఆర్ఎస్ టిఆర్ఎస్ పరిపాలించింది. మరి ఇన్ని ఇన్ని సంవత్సర ఇన్ని ఈ ఇరవై అంటే రెండు దశాబ్దాల ఏకధాటి పరిపాలన ఈ రెండు పార్టీల కొనసాగినా కూడా ఇవాళ అక్కడ ఉన్నటువంటి దుస్థితి విషయంలో మనము చర్చించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇది ఇది ఎంతవరకు సమంజసం? జూబ్లీ హిల్స్ పాపం పేరుకేమో అది జూబ్లీ హిల్స్ నియోజకవర్గం, కనబడుతున్న దుస్థితి, ఆ ఆ పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి జూబ్లీ హిల్స్ ఒక పక్కకు, అవస్థలు ఉన్నటువంటి బస్తీలు మరొక పక్కకు. జూబ్లీ హిల్స్ అనేటువంటి దీనికి సంబంధం లేదు. జూబ్లీ హిల్స్ రోడ్లు చూపించి మేము అభివృద్ధి పరిచినామని గత పార్టీ చెప్పిన, ఇప్పుడు ఇప్పుడున్న పార్టీ గత పరిపాలన చెప్పిన, మరి వాళ్ళ ఈ పరిస్థితి ఉన్నది. కాకపోతే ప్రజలు వాళ్ళ సహజంగా ఉప ఎన్నికల్లో అధికారంలో ఉన్న పార్టీ హామీలను ప్రత్యేకంగా కాలనీ వైజు, అపార్ట్మెంట్ వైజ్ కానీ, లేకపోతే బస్తీ వైజ్ కానీ, కమ్యూనిటీ వైజ్ కానీ ఈ రకంగా హామీలు ఇస్తే అధికారంలో ఇంకా మూడు సంవత్సరాలు ఉంటారు కదా, వీళ్ళతోని ఆయన కాడికి పని తీసుకుందామని ఆలోచిస్తే ఆలోచించే అవకాశం ఉంటుంది, అంతే తప్ప మరొకటి కాదు. ఇక అధికారం కోసం జరుగుతున్న ఎన్నిక కాదు కాబట్టి అధికారంలో ఉన్న వాళ్ళకు కొంత ఆస్కారం ఉంటుంది అనేటువంటి భావన ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉంటుంది. ఇకపోతే కేసీఆర్ గారు ప్రచారానికి రావడం రాకపోవడం అనేటువంటిది ఆయన వ్యక్తిగతం కాదు, ఎందుకంటే ఆయన ప్రతిపక్ష నాయకుడు. ఒకవేళ అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ప్రచారంకి వస్తుంటే అప్ప ప్రతిపక్ష నాయకుడిగా బరిలో ఉన్నటువంటి బలమైన బలంగా బరిలో ఉన్నటువంటి సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకునేటువంటి తాపత్రయం ఆ ప్రతిపక్ష నాయకుడిగా ఆయన మీద ఉంటుంది. ఆయన వాళ్ళ వాళ్ళ పార్టీ శ్రేణులు కానీ ఇంకెవరు కానీ మేము ఇంకో వ్యూహాత్మకంగా పోతున్నామని ఏది చెప్పినా కూడా ఇది విస్మరించినట్టే విస్మరించినట్టుగానే భావించవచ్చు. మరొక భ్రమ ఏదైతే కేసీఆర్ అనేటువంటి వ్యక్తి ఆ పార్టీకి బలమైన నాయకుడు కాబట్టి బలమైన నాయకుడిని ఒక కీలకమైన ఉప ఎన్నికల్లో ఉపయోగించుకోకపోవడం అనేటువంటి సమంజసం కాదు.
రైట్. అయితే బీహార్లో మాత్రం మ్యాజిక్ ఫిగర్ దాటింది ఎన్డీఏ, నూట ఇరవై సీట్లకు పైగా ఆధిక్యంలో ఎన్డీఏ కూటమి ఉన్నట్టుగా తెలుస్తోంది. సో ఇది ఖచ్చితంగా అంటే ఎగ్జిట్ పోల్స్ కూడా అన్ని ఆల్మోస్ట్ ఎన్డీఏకు ఆధిక్యత ఉండబోతోంది, ఎన్డీఏనే అధికారంలోకి రాబోతోంది అని చెప్పినటువంటి పరిస్థితి. సో ఇక్కడ వర్కౌట్ కానటువంటిది మీకు అక్కడ కమలం వికసించబోతోంది.
అంటే ఇక్కడ అధికారం కోసం ఎన్నికలు జరిగినప్పుడు, రాష్ట్రంలో అధికార మార్పిడి కోసం ఎన్నికలు జరిగినప్పుడు తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ ఆ లక్ష్యాన్ని సాధించుకుంటుంది. ప్రజల్లో ఆ భావన నెలకొనున్నది. ఈ రాష్ట్రంలో మూల మూల పల్లె పల్లెను చూసినా కూడా, గల్లీ గల్లీన చూసినా కూడా ఒకసారి అవకాశం ఇవ్వాలనేటువంటి భావన ఉన్నది. ఉప ఎన్నికలు దానికి కొలమానికం కావు ఒకటి. రెండో విషయం, బీహార్కి సంబంధించి మనం చూసినాం పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల ఐదు వరకు ఏ రకమైనటువంటి జంగల్ రాజు నడిచింది అనేటువంటి చూసాం. బీహార్ రోడ్ల గురించి కథలు కథలుగా చెప్పుకుంటాడు, బీహార్ కిడ్నాప్ల గురించి కథలు కథలుగా చెప్పుకుంటాడు, బీహార్లో ఉన్నటువంటి అరాచక పరిపాలన గురించి అనేక పుస్తకాలు వచ్చినాయి. బీహార్ మరి ఏదైతే షాబుద్దీన్ అనేట షాబుద్దీన్ అనేటువంటి వ్యక్తి ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా, ఎంపీగా వివిధ విభిన్న పోస్టులలో ఉండి ఆయన చేసినటువంటి అరాచకాలు, ఒక ఇద్దరు యువకులను, అన్నదమ్ములను యాసిడ్లో యాసిడ్లో స్నానం చేయించినటువంటి పరిస్థితి ఏంది? ఆ రకంగా యాసిడ్లో ముంచి తర్వాత తుపాకీతో కాల్చి ఇది చేసిండు. ఆయన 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 వాళ్ళ అన్నదమ్ములకు చావుకు విట్నెస్గా ఉన్నటువంటి వ్యక్తి, అంటే ఆయన వాళ్ళిద్దరు బ్రదర్స్ చావును
కానీ అది మరి అలాంటి అలాంటి పార్టీతో అంటగాగినటువంటి అభ్యర్థికే కదా మీరు మరి సీఎం పదవి ఇచ్చి కట్టబెట్టి తొమ్మిది సార్లు సీఎం చేశారు.
మీరు మీరు నేను చెప్తున్న వాస్తవాలను విస్మరి అంటే సరిగ్గా అంచనా వేయలేకపోయారు. నేను ఏం చెప్తా ఉన్నాను, జంగల్ రాజ్ ఎవరిది? లాలూ ప్రసాద్ యాదవ్ యాదవ్ టెన్యూర్.
అవును అవును
లాలూ ప్రసాద్ యాదవ్ టెన్యూర్లో ఆ రకమైనటువంటి అరాచకాలు జరిగాయి. నితీష్ కుమార్ నితీష్ కుమార్ టెన్యూర్లో ఆ రకమైనటువంటి అరాచకాలు కానీ, ఆ రకమైనటువంటి కిడ్నాపులు కానీ తగ్గినాయి, మినిమైజ్ అయినాయి, చట్టపరంగా శిక్షలు పడ్డాయి.
అవును. దా దాని నుంచే బీహార్ బీహార్ యా బీమార్ నుంచి బీహార్గా మళ్ళీ తీసుకొచ్చినటువంటి ఘనత నితీష్ కుమార్దే.
నితీష్ కుమార్ నితీష్ కుమార్ వ్యక్తిగతంగా ఇండివిజువల్ గా రీజనల్ పార్టీ అధికారం లేదు.
చచ్చా అరవద్దు.
నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ ముఖ్యమంత్రిగా వారు రీజనల్ పార్టీ జేడీయూ నుంచి వారు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది అంటే మొదలు పద్నాలుగు వరకు అలయన్సే ఉంది, పద్నాలుగు తర్వాత అలయన్సే ఉంది. అలయన్స్ ప్రభుత్వం దృఢంగా జంగల్ రాజును మరి అభివృద్ధి దిశలో తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. దానికి ప్రజలు ఆ యొక్క జంగల్ రాజు వద్దు, అభివృద్ధి అభివృద్ధి కావాలనేటువంటి ఆలోచనతోనే ఉన్నారు. ఆ ఆలోచననే ఇవాళ ఎగ్జిట్ పోల్లో కానీ లేకపోతే ఇవాళ వస్తున్నటువంటి పోల్ ఫలితాలు వెల్లడవుతున్నటువంటి సందర్భంలో కానీ వ్యక్తమవుతారు.
Right right okay Gauri Satish గారు, సో మొత్తానికి రెండు రౌండ్లు కలిపి కూడా పదకొండు వందల నలభై నాలుగు ఆధిక్యంలో కాంగ్రెస్ కొనసాగుతోంది.
మేడం నమస్తే.
ఎస్, ఎలా ఉన్నాయి మీ అంచనాలు?
అందరికీ నమస్కారం. అందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు. ఖచ్చితంగా జూబ్లీహిల్స్ లో జూబ్లీహిల్స్ ప్రజలు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా మేమందరూ కూడా ఆశిస్తున్నాం. ఏదైతే ఇందాక బీఆర్ఎస్ పార్టీ మిత్రులు మాట్లాడారో చాలా ఆశాస్పదం. ఎందుకంటే బీఆర్ఎస్ రావాలి, సార్ రావాలి అని చెప్పి వారికి వెళ్ళి